హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. వేసవి సెలవుల్ని మనకు మరొకసారి అయితే పొడిగించారు. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పొడిగించారు, స్కూల్స్ రీఓపెన్ అనేది ఏ తేదీన మనకు చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మనకు జూన్ పన్నెండో తేదీ వరకు సెలవులను అయితే ఇచ్చారన్నమాట. అయితే ఇప్పుడు మనకు జూన్ పన్నెండో తేదీన స్కూల్స్ అయితే రీఓపెన్ అయితే చేయాల్సి ఉంది. మనకు జూన్ పదకొండు వరకు సెలవులు ఇచ్చి పన్నెండో తేదీన రీఓపెన్ అయితే చేసే ఆనవాయితీ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రభుత్వం గవర్నమెంట్లోకి వచ్చినా మనకు జూన్ పన్నెండో తేదీన స్కూల్స్ అయితే రీఓపెన్ అవుతాయి. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఈ యొక్క వేసవి సెలవుల్ని మరోసారి మనకు పొడిగించడం అయితే జరిగిందనమాట. సో ఎన్ని రోజులు పొడిగించారు, ఏంటి కథ అన్న దానికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. దాన్ని నేను మీకు చదివి క్లారిటీకి అయితే వివరిస్తాను. రాష్ట్రంలో వేసవి సెలవులను ఈ నెల పన్నెండు వరకు పొడిగిస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. షెడ్యూల్ ప్రకారం పన్నెండో తారీఖున పాఠశాలలు పునఃప్రారంభం కావాల్సి ఉండగా తాజా మార్పులతో పదమూడో తేదీన రీఓపెన్ అవుతాయి. ఎందుకంటే జూన్ పన్నెండో తేదీన నారా చంద్రబాబు నాయుడు గారు ప్ర మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు కాబట్టి సీఎంగా ఈ నేపథ్యంలో ఆ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వెసులుబాటు కల్పించాలని పలు ఉపాధ్యాయ సంఘాలు కోరాయి. సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం సెలవులను మరో రోజైతే పొడిగించింది. సో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడానికి మనకు స్కూల్స్కు సంబంధించినటువంటి విద్యార్థి సంఘాలు, అలాగే మనకు ఈ యొక్క ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా వెళ్ళాలి కాబట్టి సో మేము కూడా వస్తామండి అని చెప్పి చెప్పడంతో సానుకూలంగా ప్రతిస్పందించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు షెడ్యూల్ ప్రకారం కాకుండా మనకు ఒక రోజు అయితే వాయిదా వేసి ఆ యొక్క రోజుని సెలవుగా ప్రకటించి పదమూడో తేదీన స్కూల్స్ తిరిగి రీఓపెన్ చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు సిద్ధం చేసిందండి. సో ఆదేశాలు కూడా జారీ చేసింది. కాబట్టి జూన్ పన్నెండో తేదీన మనకు సెలవు అయితే ఉంటుంది. ఎవ్వరు స్కూల్స్కి కాలేజీలకి అయితే వెళ్ళాల్సిన పని లేదు. డైరెక్ట్గా మీరు జూన్ పదమూడో తారీఖున అయితే మీరు వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్కి సంబంధించిన సెలవుల పొడిగింపుకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.